మీకు కూడా కోలాటంకు శారీస్ కావాలా? కోలాటంకు శారీస్ కావాలంటే కింద స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నెంబర్కి కాల్ చేయాలంటే ముందు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మరి కోలాటం కోసం మంచి మంచి లెనిన్ కాటన్ శారీస్ తీసుకొచ్చాను, అవి మీకు చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి రీజనబుల్ ప్రైస్లో లెనిన్ కాటన్లో ఎంత బాగుందో ఓవరాల్ శారీ. మనకి ఇది కోలాటంకి కట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి యూనిఫామ్ కలర్ లెక్క అందరికి సేమ్ కలర్ అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను మంచి శారీస్ తీసుకొచ్చాను. ఇది కాటన్ లా ఉంటుంది మనకి. చూడండి ఓవరాల్ శారీ ఎంత బాగుందో. మనకి డిజైన్ కూడా వచ్చేసి చిన్న టెంపుల్ డిజైన్ వచ్చేసింది. లైట్ గ్రీన్ కలర్ లో శారీ, మనకి పింక్ కలర్ లో బుట్టీస్ ఎంత బాగున్నాయో చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉంది, కిందికి మనకి మంచి బార్డర్ వచ్చేసింది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది. ఇలా బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తది. 1 మీటర్ బ్లౌజ్ వస్తది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా బాగా సెట్ అవుతుంది. ఇంకో కలర్ వచ్చేసి సెకండ్ కలర్ చూడండి, స్కై బ్లూ కలర్. అబ్బా, ఒక్క కలర్ నుంచి ఒక కలర్ ఉందండి. ఇది కూడా ఎంత బాగుంది. మనకి ఇదైతే ఫుల్ కాటన్ లా కనిపిస్తుంది, బట్ కాటన్ కాదు. ఇదైతే మనకు అస్సలు ఉబ్బదు, మంచిగా స్మూత్ గా ఉంటుంది. కలర్ అయితే చూడండి ఎలా ఉందో. ఈ కలర్ అయితే అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుంది. మనకి కోలాటంకి అయితే బెస్ట్ బెస్ట్ గా ఉంటుందండి. బార్డర్ కూడా చూసుకుంటే మనకి కిందికి పైకి సేమ్ బార్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత స్మూత్ గా ఉంది. మనకి ఇది ప్లేట్స్ పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటది. ఇందులో వచ్చేసి రకరకాల కలర్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర COD option కూడా ఉంది. మీకు ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయొచ్చు. మన వరోడా ఫ్యాషన్లో ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. ఇంట్లో కూర్చొని తక్కువ బడ్జెట్తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మన వరోడా ఫ్యాబ్లో మీకు మంచి లాభం, మంచిగా అవకాశం వస్తుంది. చూడండి ఇంకో కలర్ వచ్చేసి రెడ్ కలర్లో. దీనికి కూడా చూడండి మనకి చిన్న బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో. ఓవరాల్ శారీ మొత్తం ఇలా బార్డర్ వచ్చింది. ఇంకోటి వచ్చేసి ఈ కలరు. ప్రతి ఒక్కటి చూసుకుంటే ఏ కలర్ అయినా కూడా చాలా మంది కాల్ చేసి మేడం కోలాటంకి శారీస్ శారీస్ అంటున్నారు. ఇవాళ అయితే ప్రైస్ కూడా చెప్పేస్తున్నా, 275, ఓన్లీ 275 అండి. మనకి చూడండి ఎంత బాగుందో. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా చూడండి. మన దగ్గర ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. మనకి సేమ్ సేమ్ యూనిఫామ్ కలర్లో కావాలన్నా కూడా మన దగ్గర వరద ఫ్యాషన్లో దొరుకుతుంది. మీకు COD option కావాలన్నా దొరుకుతుంది. మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మంచి బ్యూటిఫుల్ అయిన శారీ అస్సలు మిస్ అవ్వకండి.